సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన గుంతకల్లు మండలం అయినటువంటి ఈ పెంచలపాడు దగ్గర ఉన్న ఏసీ దగ్గర అయితే మనం ఉండడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి ఏసీ శ్రీ లక్ష్మీ కోల్డ్ స్టోరేజ్ దగ్గర వ్యాపారాలు అయితే అవుతున్నాయన్నమాట. టూ జీరో ఫోర్ త్రీ రకాలకైతే చాలామంది వ్యాపారస్తులు అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడు రేట్స్ ఎంత పోతున్నాయి ఇప్పుడైతే కనుక్కున్నామన్నమాట. అవి రేట్స్ అయితే తెలియపరుస్తాను అనమాట. అక్కడ చూసినట్టయితే వ్యాపారస్తులు మాట్లాడడానికి సముఖంగా లేరనమాట. హుబ్లీ నుంచి అయితే వీళ్ళు వ్యాపారం చేయడానికి అయితే ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మనకు ఇవి అమ్మినేటివి సంచులు అనమాట. టూ జీరో ఫోర్ త్రీ రకాలైతే పదహారు వేల తొమ్మిది వందలు అయితే ఒక రైతు అయితే అమ్మినారనమాట. ఇవి వచ్చేసి యాభై బస్తాల లాటు. ఇప్పుడు చాలామంది ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న రేట్స్ ప్రకారం అయితే డబ్బీ చాలా తక్కువగా అడుగుతున్నారనమాట. ఇక్కడైతే వ్యాపారస్తులు అయితే చాలా తక్కువగానే వస్తున్నారని చెప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ మార్కెట్కు ఎవరన్నా తీసుకొని పోవాలనుకున్న రైతులు వచ్చినారనమాట. బండ్లు తీసుకొని మనం డైరెక్ట్ అమ్ముకుందామన్న సిచ్యువేషన్ అయితే ఏర్పడుతుందనమాట. ఎందుకంటే ఈ ఏసీల దగ్గరికి డబ్బీ రకాలు కొనే వ్యాపారస్తులు ఎక్కువగా రావటం లేదు. వీళ్ళు వ్యాపారస్తులు అనమాట. నాన్న నిಮ್ಮದು ಹೆಸರೇನಣ್ಣ? ನಮ್ಮದು ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಆಯ್ತಾ?
ಖಾಜಾ.
ಹಾಂ,
ಈಗ
ಹೌದಾ?
ಮೆಹಬೂಬ್.
Mehboob Mehboob
Mehboob.
Aryan.
two zero four three ಏನು ರೇಟ್ ಕೇಳ್ತೀರಣ್ಣ? ಒಂದು ಲಾಟ ಹಾಂ
ಈಗ ಹದಿನೈದು ಸಾವಿರದ ಹದಿನೈದು ಸಾವಿರದಿಂದ ಹಿಡಿದು ಹದಿನಾರುವರೆ ಮಟ್ಟ ತೊಗೊಂಡೇವಿ.
ಹದಿನೈದು ಹದಿನಾರುವರೆ ಮಟ.
అంటే పద్నాలుగున్నర నుంచి పదహైదున్నర వేలు అయితే ధర పలుకుతుందని ఆయన చెప్పడం జరుగుతుంది. Two zero four three deluxe క్వాలిటీలా నిಮ್ಮದು చలో క్వాలిటీదా?
ಡಿಲಕ್ಸ್ Deluxe
Deluxe deluxe.
deluxe డీలక్స్
పదిహారు వేలు పదిహారు.
ಅಂತ ಟಿ ವಿ ನೈನ್ ಅವರ
టీవీ నైన్ ಇಲ್ಲಣ್ಣ, ನಮ್ಮದೇ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಫಾರ್ಮರ್ಸ್ ರೈತರು ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್
ಹಾಂ, ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನಿಮ್ದು ಐತೆನಾ?
ಹಾಂ ನಮ್ದೈತೆ. అందుకే ಏಟ್ ರೇ ಎಷ್ಟು ರೇಟ್ ಕೇಳ್ತೀರಿ అని ಕೇಳ್ತೀರ అని.
ಹನ್ನೆರಡು ಸಾವಿರದಿಂದ ಹದಿನಾರು ಸಾವಿರ.
ఈయన పన్నెండు పన్నెండున్నర వేల నుంచి పద్నాలుగున్నర వేలు అని పో పోతున్నాయని చెప్పడం జరుగుతుంది అనమాట. వీళ్ళు వచ్చేసి అక్కడ హుబ్లీ నుంచి రావడం జరిగింది వ్యాపారస్తులు. నిన్న నిమ్మది ಹೆಸರೇನಣ್ಣ?
ಸುಲೇಮಾನ್.
సులేమాన్. నిమ్మదన?
ಮೊಹಮ್ಮದ್.
మహమ్మద్. మహమ్మద్ వీళ్ళిద్దరూ మిర్చి కొనుగోలుకైతే రావడం జరిగింది. నిಮ್ಮది ఏ రక ಬೇಕನ?
Two zero four three.
నిಮ್ಮది two zero four three.
Two zero four.
వీళ్ళకి టూ జీరో ఫోర్ త్రీ రకాలకైతే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఎవరన్నా ఇక్కడ ఏసీలోకిన మీరు మిర్చిగిన పెట్టింటే ఇక్కడికి వచ్చి మీకు రేట్ సరిపోతా అనుకుంటే వదులుకునే సిచ్యువేషన్ అయితే పెట్టుకోవాలని వాళ్ళు చెప్తున్నారు అనమాట. మీకు టూ జీరో ఫోర్ త్రీ ఏమన్నా అవగాహన ఉంటే రావాలని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అవసరం అంట. ఈరోజు అయితే మనం చూసుకోవచ్చు, బండ్లకు లోడింగ్ కూడా ఎత్తుతున్నారు చాలామంది. డైరెక్ట్ ఈ డబ్బీ కడ్డీ రకాలకైతే ఇక్కడ డిమాండ్ లేదు. ఎవరన్నా తీసుకొని పోవాలనుకుంటే మార్కెట్కి అయితే బండ్లు అవైలబుల్లో ఉన్నాయి. మనము ఈ లారీలు కూడా అక్కడికే పోతాయంటే ఎవరైనా తక్కువ బస్తాలు అంటే ఇరవై నుంచి ముప్పై బస్తాలు, యాభై బస్తాలు ఉన్న రైతులు అక్కడికి మీరు హుబ్లీకి కానీ బళ్ళారికి కానీ బ్యాడ్కి కానీ తీసుకొని పోవాలనుకుంటే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట ఈ రోజు వరకే అనమాట. మీరు ఏమైనా తీసుకొని పోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు అనమాట. అందుకే ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.